Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. బుడ్డోడికి ఈ రోజుతో సంక్రాంతి హాలిడేస్ కంప్లీట్ అయిపోతున్నాయి. బట్ హాలిడేస్లో మొత్తం సెల్ చూస్తున్నాడు అని చెప్పేసి ఇలా గిన్నెలు సర్దమని పని చెప్పాను. వాడా పని చేస్తూ ఉంటే ఈ లోపు అమ్మ కిందకెళ్ళి ఫ్రూట్స్ కొంటుంది. అందరూ ఆ ఫెస్టివ్ మూడ్లో ఉంటారని చెప్పేసి నేను ఫస్ట్ ఫెస్టివ్ వ్లాగ్ పోస్ట్ చేసేసాను. బట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా పండగ ముందు జరిగింది. ఇందాక చూసారు కదా, ఇంటి దగ్గరికే ఫ్రూట్స్ అమ్మడానికి వస్తే అమ్మ వెళ్ళి జాంకాయలు, ఆరెంజెస్, గ్రేప్స్, తర్వాత రేక్కాయలు తీసుకున్నట్టుంది. ఇంకొక ఫ్యూ డేస్లోనే సంక్రాంతి అన్నమాట. సో పండక్కి ఏమైనా పిండి వంటలు చేద్దాము అనుకున్నా. ఇప్పటి వరకు మేము ఎప్పుడూ అరిసెలు చేయలేదు. సో ఫస్ట్ టైం ఈ ఇయర్ నేను అరిసెలు చేద్దాము అనుకున్నాను. అలానే ఇంకొన్ని కొత్త వెరైటీస్ ఎప్పుడు ట్రై చేయలేనివి ఈసారి ట్రై చేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొన్ని ఇన్స్టామార్ట్ నుంచి తెప్పించాను. ఈ మధ్య ఆర్గానిక్ బెల్లం నేను ఇన్స్టామార్ట్ నుంచి ఆర్డర్ చేస్తున్నాను. ఇది కేజీ 100 రూపీస్ కానీ వర్త్ అండి, చాలా బాగుంది బెల్లం. చూసారు కదా, దంపూర్ గ్రీన్ ప్యూర్ జాగరీ అని ఉంటుంది. 2 బ్లాక్స్ ఇస్తారు, ఒకటి హాఫ్ కేజీ, ఇంకొకటి హాఫ్ కేజీ. సో అలా 1 కేజీ బెల్లం 100 రూపీస్. నేను టోటల్ గా 2 కేజీస్ తెప్పించాను. అండ్ ఆ రోజు టు my surprise కొబ్బరికాయ చూస్తే ఇన్స్టామార్ట్ లో ఒకటి 9 రూపీస్ అని ఉంది. నేను ఏదో నార్మల్ గా వస్తుంది, చిన్న సైజ్ వస్తుంది అనుకుని 2 ఆర్డర్ చేశాను. బట్ టు my surprise చూసారు కదా, ఒక్కొక్క కొబ్బరికాయ కాస్ట్ 9 రూపీస్. సేమ్ అదే కొబ్బరికాయ బయట మార్కెట్ లో అయితే మినిమం 25 to 30 rupees ఉంటుంది, because ఇది పండగ సీజన్ కాబట్టి. బట్ లక్కీగా నాకు ఆ రోజు 9 రూపీస్ కి వచ్చింది, తీసుకున్నాను. నేను నెక్స్ట్ మళ్ళీ ఆర్డర్ చేద్దామన్న టైంకి అది 23 రూపీస్ అయిపోయింది. ఇన్స్టామార్ట్ లో ఒక్కొక్కసారి మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, చెక్ చేసుకొని తీసుకోండి. పిండి వంటలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని తెప్పించాము. ఆ రోజు ఏదో ఒకటి వంట చేద్దాము అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకు అన్నది వీడియో లాస్ట్ లో చెప్తాను. సో ఆ రోజు ఏం చేయలేదు కాబట్టి వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. ఇది ఆ next day. Present time early morning 6 అలా అవుతుంది. యాక్చువల్గా నైట్ డ్యూటీ లాగ్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఇంకా పడుకోలేదు. ఫ్రెష్ అయిపోయి ఇంకా నా డైలీ రొటీన్ స్టార్ట్ చేశాను. ఎందుకు సడన్ చేంజ్ అనేది కూడా చెప్తాను.
ఈ రోజు బుడ్డోడు కూడా మాతో పాటు తొందరగానే లేచాడు. ఇంకా వాడు లేచి ఫ్రెష్ అయిపోయాడు. ఇప్పుడు వాడికి బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నా. నార్మల్గా అయితే ఎవ్రీడే వాడి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా ఎప్పుడూ ఉండదు. సో ఈ రోజు ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ లేదు, దోశ బ్యాటర్ కూడా ఇంట్లో లేదు. అందుకనే నేను నార్మల్గా వాడి కోసమని బ్రెడ్ టోస్ట్ చేసేసి స్క్రాంబుల్డ్ ఎగ్ చేసి ఇచ్చాను. ఇంకా ఇక్కడ వాడికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. వాడైతే మంచిగా తింటూ ఉన్నాడు. అండ్ ఈ లోపు అమ్మకి టీ కూడా ఇచ్చేసా. సో ఇప్పుడు అమ్మ కొంచెం సేపు పడుకుంటాను అంటేను తనకి హెల్ప్ చేస్తున్నా. ఓకే, ఏం జరిగింది అంటే మేము ముందు రోజు పిండి వంటల కోసం అన్ని అరేంజ్ చేసుకున్నాం కదా, మీరు ఇందాక బ్లాగ్లో చూసారు. అన్ని అరేంజ్ చేసుకున్నాం కదా. ఆ రోజు అరిసెల కోసం నానబెడదాము అనుకున్నాము. కానీ ఈ లోపు లంచ్ చేసేసి ఆ పని అంతా స్టార్ట్ చేద్దాము, మంచిగా వీడియో షూట్ చేసుకుందామని నేను అమ్మ ప్లాన్ చేసుకున్నాం. డాడీ, నేను, బుజ్జిబాబు లంచ్ చేస్తూ ఉంటే అమ్మ వాష్రూమ్ లో బట్టలు ఉతికేసి అవి బయట నారేయడానికని వస్తున్నప్పుడు వాష్రూమ్ లో పడిపోయింది. సో తన లెఫ్ట్ లెగ్ కొంచెం మెల్లబడింది అనమాట. ఇంకా వెంటనే అందరం ఉన్న పలంగా పరిగెట్టాము. బట్ తనకేం కాలేదు, కొంచెం లెఫ్ట్ లెగ్ అయితే వాచింది, మెల్లబడింది. వాచిన వెంటనే ఎప్పుడైనా సరే ఐస్ క్యూబ్స్ పెడితే కొంచెం ఆ వాపు తగ్గుతుందంట. బట్ ఆ విషయం నాకు తెలియక నేను జస్ట్ నార్మల్గా జండు బామ్ అది ఉంటుంది కదా, అది మాత్రమే అప్లై చేశాను. అమ్మకి అలా అయ్యేసరికి నాకు పిండి వంటలు కాదు కదా, ఇంకా ఏమి చేయాలి అనిపించలేదు. వెంటనే నేను ఆర్థోపెడిక్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో కరెక్ట్గా ఇంకా సంక్రాంతి లీవ్స్ కోసం అందరూ డాక్టర్స్ లీవ్లో లక్కీగా ఒక ఆయన, నేను క్లినిక్ ఇంట్లో కూడా రన్ చేస్తున్నాను, మీరు కావాలి అనుకుంటే రండి అని చెప్పి 5:30కి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇంకా అమ్మని తీసుకెళ్ళాం. ఆయన ఎక్స్రే రాశారు. సో ఎక్స్రే చేయించాలి. బట్ ఇప్పుడు పెయిన్ కోసం అయితే మెడికేషన్ ఇచ్చారనమాట. ఇంకా అదంతా అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. She can't even walk by herself. So ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాల్సిందే. ఇంకా నేను అమ్మ దగ్గర అలా సపోర్ట్గా కూర్చొని ఉన్నాను. అండ్ డాక్టర్ చాలా క్లియర్గా చెప్పారు తను అసలు నడిపించకూడదు అని. So every responsibility is on my hands right now. నేను ఒక్కదాన్నే అన్ని మేనేజ్ చేసుకోవడం కొంచెం కష్టమే. Because office leave అడిగాను అనుకోండి, that will be fine for me. But ఒక సైడ్ నేను ఆఫీస్ చేసుకుంటూ చేసుకోవడం అంటే కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి అత్తయ్యని హెల్ప్ అడిగాను. అత్తయ్య కూడా ఇంకా హెల్ప్ చేద్దామని మా ఇంట్లోనే ఉండిపోయింది. అండ్ ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది అమ్మ సిచ్యువేషన్ పడిపోయిన నెక్స్ట్ డే రోజు. కాళ్ళు కదపాలన్నా కొంచెం కష్టమయ్యేది తనకి. Even she can't even sit by herself. But luck ఏంటంటే తనకి బుర్రకేమీ తగలలేదు.
జస్ట్ కాలు బెనికింది అంతే. If in case బుర్రకి తగిలుంటే మేమందరం ఏమైపోయే వాళ్ళమో మాకే తెలియదు. Thank God for it. So తనకి ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ కాలు మాత్రమే బెనికింది. ఇంక ఇప్పుడు బ్రష్ చేపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చేసుకుంటాను, పర్వాలేదు, I can handle అనింది. ఇంకా ఇలా అమ్మ బ్రష్ చేసి వచ్చేలోపు నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఈ రోజు దోశ బ్యాటర్ కానీ ఏవీ లేవు కాబట్టి గోధుమ పిండి ఉంటే దాంతోని బోండా లాగా వేద్దామని అనుకున్నాను. అండ్ చట్నీ కూడా చేయాలి. ఈ రోజు వీడియోలో చాలా కొంచెం వరకే వాయిస్ ఓవర్ ఉంటుంది. ఏదైతే నేను పాయింట్స్ మీకు కన్వే చేయాలి అనుకుంటున్నానో అది మాత్రమే కన్వే చేసి రిమైనింగ్ అంతా కూడా ఒరిజినల్ క్లిప్పింగ్స్ అలానే పెట్టేద్దామని అనుకుంటున్నాను. Because ఇంత మంచి బ్యూటిఫుల్ వ్యూ అంతా కూడా నేను మిస్ అయిపోతాను. ఎందుకంటే నేను కంప్లీట్గా నైట్ పర్సన్ని, అసలు మార్నింగ్ పర్సన్ని కాదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా రేర్గా జరుగుతాయి, నేను పొద్దున్న లేచి ఇదంతా చూడడము. అందుకనే వీలైనంత వరకు వీడియో షూట్ చేసుకుంటూ ఆ వీడియో క్లిప్పింగ్స్ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో యా, ఇంకా ఇక్కడ ఈరోజు ఫస్ట్ టైం నేను ఒక హనీ బర్డ్ని చూసాను. హనీ బర్డ్ మంచిగా పువ్వుల్లో ఉన్న హనీ అంతా కూడా గ్రాప్ చేసుకుంటుంది. సో ఫస్ట్ టైం నేను ఇలా చూడడము, మీకు కూడా చూస్తారు కదా అని చెప్పేసి ఈ క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఇదిగో ఇక్కడ హైబిస్కస్ ప్లాంట్ దగ్గర ఉంది చూసావా చిన్న బర్డ్? ఇదిగో నాన్న, అదే హనీ బర్డ్.
5 రోజులు ఆగి చూస్తే అది ఒక హనీలా తయారైపోతుంది.
అలా నెక్టార్ కనెక్ట్ చేసి చేసిందంతా కూడా హనీ బీ చేస్తుంది. ఇది హనీ బర్డ్. హనీ బీ వేరు, హనీ బర్డ్ వేరు, ఓకేనా? ఇలా హనీ బర్డ్స్ ప్రతిరోజు మా ఇంటికి వస్తాయంట. బట్ నాకు ఆ విషయం తెలియదు కదా, సో నాకు కొత్తగా అనిపించి వీడియో షూట్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇలానే కూర్చున్నానంటే లేట్ అయిపోతుంది. ఇంకా వెంటనే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. సో ఇలా ఒక సైడ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూనే ఇంకొక సైడ్ మొక్కలన్నిటికీ మంచిగా నీళ్ళు పెట్టేశాను. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. అమ్మకేసి ఇచ్చేసాను. తను తినేసిన తర్వాత ఇప్పుడు నేను కూర్చొని ఆరాంగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. గత 2-3 ఇయర్స్గా నేను బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాను. నేను 12 గంటలు లేస్తాను కాబట్టి అది బ్రేక్ఫాస్ట్ టైం కాదు, డైరెక్ట్గా లంచ్ టైమే అవుతుందని లంచే చేస్తా. బట్ ఈరోజు పొద్దున్నే లేచాను, దట్టు పనులన్నీ చూసుకుంటున్నాను కదా, సో మంచిగా ఆకలి స్టార్ట్ అయింది. అందుకనే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ బుజ్జిబాబుకి కూడా పెట్టాను. బోల్డన్ని మందారం పూలు వచ్చాయి. ఇప్పుడేమో మేము పూజ చేయకూడదు, చేసేది ఏం లేక బుజ్జిబాబునే జస్ట్ నార్మల్గా వెళ్ళి పూజ మందిరంలో అలా పువ్వులు పెట్టేసి వచ్చేయమని చెప్తున్నాను. వాడైతే అదే చేస్తున్నాడు. పొద్దున్న 10 వరకు నా సిస్టమ్ బాగానే వర్క్ చేసింది. ఆ తర్వాత నెమ్మదిగా నిద్ర రావడం స్టార్ట్ అయింది. Because last night I was continuously working and sleep లేదు. Because అమ్మ ఒకవేళ వాష్రూమ్కి లెగిస్తే తన్ని నేనే తీసుకొని వెళ్ళాలి కాబట్టి ఇంకా తన కోసం అని అలా కూర్చొనే ఉన్నాను. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. 10 గంటలకు పడుకొని మళ్ళీ 2 గంటలు లేచాను అనమాట. మధ్యలో వంట పని అంతా అత్తే చూసుకుంది. అండ్ నేను లేచేసరికి బాప వచ్చింది అమ్మని చూడడానికి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ టైం 3 are 4 అలా అవుతూ ఉంది. ఇంకా అనుష, మా పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ వచ్చారనమాట అమ్మని చూడడానికని. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. అమ్మకి బాగాలేనప్పుడు వీడియోస్ అవసరం అని అనుకుంటారేమో. ఇదంతా జరిగింది సంక్రాంతి ముందు. మీరు గమనించినట్టయితే నేను సంక్రాంతి ముందే ఒక పోస్ట్ పెట్టాను, అమ్మకి హెల్త్ బాగాలేదు, నేను వీడియోస్ పెట్టడానికి కుదరదు అని. అంతే, మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. నా లైఫ్లో ఏది జరిగింది అన్నది బీయింగ్ లైఫ్ స్టైల్ వ్లాగర్ నేను అది షేర్ చేస్తూ ఉంటాను. ప్రెసెంట్ అమ్మకంతా బాగుంది, she all safe. So ఇది విషయం నేను మీకు చెప్పాలి అనుకున్నది. I hope you all understand. And ఇంక ఇక్కడ ఆ రోజు ఈవినింగ్ అమ్మ లెగ్స్ కి ఎక్స్రే చేపిద్దామని తీసుకొచ్చాము. అమ్మో, అప్పుడు ఎంత కష్టమైందంటే తను నార్మల్ గా కార్లో కూర్చోలేకపోయింది. బట్ నెమ్మదిగా ట్రై చేసి తన కాలు లోపల పెట్టి అలా కూర్చోబెట్టాను. ఇంకా ఇప్పుడు అమ్మని ఎక్స్రేకి తీసుకెళ్ళాం. ఎక్స్రే రిలేటెడ్ ఫిలిమ్స్ ఇచ్చారు కానీ రిపోర్ట్స్ కోసం నెక్స్ట్ డే రమ్మన్నారు. ఇంకా అదే రోజు నేను డాక్టర్ కి ఫిలిమ్స్ వాట్సాప్ చేశాను. బట్ ఆయన చూసుకోలేదు. ఆ నెక్స్ట్ డే అంటే భోగి రోజు అంబి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, లాస్ట్ బ్లాగ్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో అంబి వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఒక కాల్ వచ్చింది డాక్టర్ నుంచి, సేయింగ్ that అమ్మకి ఆర్థరైటిస్ ఉంది అని చెప్పి. అది కూడా మెడిసిన్ యూస్ చేసే స్టేజ్ కాదు, ఆ స్టేజ్ దాటింది అని చెప్పారు. సో ఏం చేయాలి, ఇంట్లో ఎలా చెప్పాలి, ఏంటి అర్థం కాలేదు. కొంచెం టైం తీసుకొని నేను ఫస్ట్ డైజెస్ట్ చేసుకొని ఆ తర్వాత నెమ్మదిగా అమ్మ డాడీకి చెప్పాను. తనకి ఏదో అయిపోయిందని పాపం అమ్మ చాలా ఏడ్చేసింది. బట్ ఏం కాదు, స్ట్రాంగ్గా ఉండు, నార్మల్గా మెడిసిన్స్ ఇస్తారు, నువ్వు వేసుకోవడమే అంతే అని చెప్పాను. కానీ బ్యాక్ ఎండ్లో నాకు స్టోరీ తెలుసు, డాడీకి కూడా సగం వరకే తెలుసు. ఆపరేషన్ చేస్తారని చెప్పానే కానీ ఏ స్టేజ్ ఏంటి అని చెప్పలేదు. డాడీ ధైర్యం ఏంటి అంటే కేరళ వైద్యం ఉంటుంది, ఆయిల్ రాయిస్తే అమ్మకు నార్మల్ అయిపోతుంది అన్న ధైర్యంతోనే ఉన్నారు. సరేలే కొన్ని రోజులు చెప్పకుండా ఉండడమే మంచిదని చెప్పేసి నేను పండగ అయినంత వరకు ఏమీ చెప్పలేదు. బట్ ఈ లోపు నేను ఒక 2-3 ఆర్థోపెడిక్ డాక్టర్స్ దగ్గర సజెషన్ తీసుకున్నాను. సో వాళ్ళు కూడా సేమ్ సిచ్యువేషన్ అని చెప్పారు. ఇంకా తర్వాత కనుమ రోజు డాడీకి చెప్పాను, మనం అనుకున్నట్టు కాదు, అమ్మకు ఆపరేషన్ పడుతుంది, so we have to take stand, ఇప్పుడే ఏదైనా చేయించాలి అని చెప్తే డాడీ ఇంకా అప్పుడు సరే ఇంకా చేయిద్దాము అని నెక్స్ట్ ప్రాసెస్ కోసం అంతా చూసాము. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మేము ఏం స్టెప్ తీసుకున్నాము అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. We just need all your prayers and your blessings. Video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి video. Thank you all so much watching this video till the end. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.